హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pushpalatha silk sarees అండి, ధర్మవరం మాది. మన చేనేత కార్మికుల నుండి డైరెక్ట్ కస్టమర్స్కి అందించాలనే ప్రయత్నంలోనే మనం వీడియోస్ చేస్తున్నామండి. మనకి చేనేత కార్మికులకి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి thank you అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, షేర్ చేసిన వాళ్ళకి, కొంతమందికి వాళ్ళ కొలీగ్స్కి కూడా పంపించి మన దగ్గర పర్చేస్ చేస్తున్నారండి మన క్వాలిటీ నచ్చి. ఇప్పుడు మన దగ్గర కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. ఇవన్నీ శారీసే మొత్తం ఆల్మోస్ట్ చాలా చాలా వరకు కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. అన్ని new designs, new colours, facial colours, bridal collection అన్నీ ఉన్నాయండి. దీంట్లో నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ మనము ఇందాక మనం చూపించామండి ఆల్రెడీ ముందు వీడియోలు కూడా. మళ్ళీ మనం ఇదే రీస్టాక్ చేపించి మూవింగ్ ఎక్కువ ఉందని మన కస్టమర్స్ అడుగుతుంటే చేపించామండి. దీంట్లో లిమిటెడ్ స్టాకే ఉంది. ఓన్లీ ఫైవ్ సైజ్ ఫైవ్ కాదండి, సిక్స్ శారీస్ ఉన్నాయి మన దగ్గర. మీకు తొందరగా కావాలనుకుంటే మన ఛానల్లో స్క్రీన్ షాట్ తీసి వెంటనే మనకి వాట్సాప్ చేసినట్లయితే అవైలబుల్లో ఉంటుంది, మీరు బుక్ చేసుకోవచ్చు వెంటనే. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది మనకి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. మొత్తం ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి డిజైన్ ఎక్కడా కానీ గ్యాప్ అనేది ఉండదండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా దీనికి రాణి పింక్ ఇచ్చింటారు. దీనికి కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోతాయండి. దీంట్లో మోడర్న్ కలర్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. చూడండి, దీని కాంబినేషన్ రేర్ కాంబినేషన్ అండి. ఇలాంటి కాంబినేషన్ కూడా మనకి ఎక్కడ దొరకవు. ఓన్లీ మనకు వ్యూవర్స్ కాబట్టి మనం ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్, ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్లో మనం నేర్చుకోగలుగుతాము. చూడండి, చాలా చాలా బాగుంటాయి. మనకి వెయిట్లెస్ శారీస్ అండి ఇవి. మనకి ఎక్కువ కూడా వెయిట్ ఉండదు. ఎలాంటి వాళ్ళైనా కూడా మనకి ఈజీగా క్యారీ చేసే శారీస్ ఇవి. చాలా బాగుంటాయి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మనం నేర్పించుకున్నామండి. మన ఓన్ మగ్గాలు ఉన్నాయి కాబట్టి. చూడండి ఒకసారి, ఏ శారీకి ఆ శారీకి సంబంధం లేకోకుండా మనము చేయించుకుంటాం. పళ్ళు కానీ డిజైన్స్ కానీ చూడండి ఒకసారి. Off white with cream colour చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్లో మనకి మళ్ళీ మనకి రాణి పింక్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంటుంది శారీ. మనకి ఓల్డ్ కలర్సే కానీ ఓల్డ్ కలర్స్లో ఇప్పుడు ట్రెండింగ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం నేర్పించుకుంటున్నామండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. కడ్డీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. ఇట్లా వస్తుంది మొత్తం సీర శారీ శారీ అంతా ఎక్కడ కానీ గ్యాప్ అనేది ఉండదండి. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే వీవింగ్తోనే మనం ప్రిపేర్ చేస్తాము శారీస్ మొత్తం. మనకి తక్కువ బడ్జెట్లోనే అందిస్తామండి. ఓన్లీ మనకి రెండు వేల ఐదు వందలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఎక్కడికైనా ఆల్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మనం చేనేత కార్మికులమండి. ఎందుకంటే మనము బిజినెస్ చేసి చాలా మంది దగ్గర మోసపోతుంటున్నారండి. మనకు అవసరం లేదు, జెన్యున్గా ఇస్తామండి. మీ ఇంటికి వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ కొరియర్ హండ్రెడ్ పర్సెంట్ మాదే ఉంటుందండి. మీకు ఆల్రెడీ చాలా కస్టమర్స్ చాలా మంది అడిగారండి, ఇది మేము నమ్మచ్చా నమ్మకూడదు అనేది కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే మనం చేనేత కార్మికులం కాబట్టి మనం మోసం చేసేదంటూ ఏముండదండి. జెన్యున్గా మమ్మల్ని నమ్మితే మేము కూడా మీ మీద ట్రస్ట్ పెట్టి ఎక్కడికైనా కొరియర్ చే చేస్తామండి శారీస్ మొత్తము. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లానే వస్తుంది మొత్తం ఎండింగ్ నుంచి స్టార్టింగ్ వరకు. దీన్ని జిగ్జాగ్ ఐటమ్ అంటారండి. ప్రజెంట్ మన దగ్గర ట్రెండింగ్ ఐటమ్, అందులో వెయిట్లెస్ శారీ. మనకి శారీ అంతా డిజైన్ ఉంటుంది, తక్కువ బడ్జెట్లో వస్తుంది కానీ హెవీ క్వాలిటీతో ఉంటుందండి. కానీ డిజైన్ కూడా అద్దరిపోతుందండి, ఎందుకంటే మనం తక్కువ పెట్టినా కూడా రిచ్ లెస్ రిచ్ లుక్ ఉంటుందండి శారీ మొత్తము. చాలా చాలా బాగుంటుంది. ఎలాంటి వారి ఏజ్ పర్సన్స్ కట్టుకున్నా, యంగ్ పర్సన్స్ కట్టుకున్నా అదిరిపోతే శారీస్ ఇవి. మన స్టార్టింగ్లో వచ్చేసి ఇట్లా బుట్టి వస్తుంది, బుట్టి నుంచి తర్వాత మళ్ళీ గ్యాప్ లేకుండా ఇట్లా మనకి మళ్ళీ లైన్స్ మాదిరి తీగల మాదిరి వచ్చేసి ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. దీని బ్లౌజ్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా అద్దరిపోతుంది చూడండి ఒకసారి. బ్లౌజ్ కూడా ఒకసారి దీని దానికి డిఫరెంట్ ఉంటుందండి. మనకి బ్లౌజ్ కూడా రాణి పింక్ ఇచ్చి ఉంటారు. దీంట్లో మనకి మోడర్న్ కలర్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇదండి, ఇదొక కలర్ ఉందండి. ఇంకా మోడర్న్ కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తానండి. మనకి తక్కువ బడ్జెట్లోనే వస్తాయి, హెవీ క్వాలిటీతో ఉంటే. మనకి ఇంకోటి అంటే వెయిట్ లెస్ అండి, అంత వెయిట్ కూడా ఉండవు. ఎలాంటి వారైనా దీన్ని క్యారీ చేయొచ్చండి. మనము తక్కువ బడ్జెట్లోనే అందిస్తామనే చాలా మంది మనకి ధర్మవరం నుంచి అంటే ఫస్ట్ మనకు కాల్ చేసి బుక్ చేసుకుంటున్నారండి. ఎందుకంటే హైదరాబాదు కొంతమంది బిజినెస్ మైండెడ్ చేసుకునే వాళ్ళు కొంచెం కాస్ట్ ఎక్కువ అమ్ముకుంటున్నారు. ప్రజెంట్ అంటే క్వాలిటీ ఉండట్లేదండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఎప్పటికైనా మన దగ్గర నుంచి కస్టమర్లు ఎప్పటికైనా మనకి సపోర్ట్ చేస్తారండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తే చాలా మటుకు అయితే మనం చాలా చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్పుకోవడం తప్ప మా నుంచి అయితే ఏం చేయలేమండి. ఇంకోటి ఏంటంటే ఇంకో ఐటమ్ చూపిస్తాను, నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఆల్ మొత్తం అన్ని ఈ కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తానండి చూడండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మనకి టిష్యూ శారీలో వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. మనం తక్కువ ఇచ్చే మనం ఇచ్చే బడ్జెట్లో ఎవరు లేరు ఇట్లాంటి శారీస్. మనకి టిష్యూ అండి చూడండి. ఇదే షోరూంలో మనకి ఫోర్ థౌజండ్ వరకు సేలింగ్ ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ మన వీవర్స్ ప్రైస్ అండి, ఓన్లీ రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. మనం వ్యూవర్స్ కాబట్టి మనము తక్కువ ధరలకి అందించాలనే ఉద్దేశంతోనే మనము ఆన్లైన్లోకి వచ్చామండి. చూడండి ఒకసారి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది, టిష్యూతో ఉంటుందండి. మనకి తక్కువ బడ్జెట్లో కొన్నా కూడా ఎక్కువగా క్వాలిటీ ఉంటుంది. మనకి హెవీ క్వాలిటీతో నేస్తాము. పళ్ళు కాంబినేషన్ కూడా బాగా గ్రాండ్గా ఉంటుందండి. ఒకసారి చూడండి, మనం తక్కువ బడ్జెట్లో ఇచ్చినా కూడా మనకి గ్రాండ్నెస్ ఉండాలనే ఉద్దేశంతోనే మనము హెవీ డిజైన్తో నేర్పించామండి. టిష్యూ శారీ ఇది. మనకి ఎలా చూడండి, షైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనకి కాంట్రాస్ట్ అండి. పళ్ళు కా పళ్ళు కాంబినేషన్ చూడండి వేరేలా ఉంటుంది. ఇదంతా బ్లౌజ్ కాంబినేషన్ అండి. దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇదొక కలర్ ఉందండి.
ఇంకా మనకి మూడు నాలుగు కలర్లు ఉన్నాయి దీంట్లో, చూపిస్తాను. ఇవన్నీ టిష్యూ శారీసేనండి. మనకి తక్కువ బడ్జెట్లోనే వస్తాయి. ఓన్లీ మనకి టూ ఫైవ్ రేంజ్లోనే ఇవన్నీ అండి. రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎక్కడైనా కానీ ఆల్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరన్నా మనకి మ్యారేజెస్ ఉన్నా లేదంటే ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేస్తామన్నా నాకు ఒకసారి ఫోన్ చేసి ధర్మవరం వచ్చి విజిట్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మన షాప్ అంటే ఇంట్లోనేనండి. ఇంట్లోనే మనకి మెయింటెనెన్స్ ఖర్చు కానీ రూమ్ రెంటెడ్స్ కానీ ఏంటి ఉండవు, మనకి ఏమి ఉండవు. కాబట్టి మనకి తక్కువ ధరలకే అందించాలనే ఉద్దేశంతోనే మనం ఆన్లైన్ స్టార్ట్ చేసామండి. దీంట్లో మనకి మోర్ దెన్ కలర్స్ ఉన్నాయండి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి. మనకి హెవీ క్వాలిటీ ఉంటుంది. టిష్యూ శారీస్ అండి ఇవి. మనకి గ్రాండ్ లుక్ ఉంటాయి. ఏ ఫంక్షన్ కట్టుకున్నా కూడా, చిన్న చిన్న పార్టీ వేర్ కట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇప్పటికైతే ఈ ఐటమ్ అయిపోయిందండి. నెక్స్ట్ ఐటమ్ మీకు చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా సేమ్ టిష్యూ శారీనే. మనకి దీంట్లో చెక్స్ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చి ఉంటుందండి శారీ మొత్తం. మనకి టిష్యూ శారీని ఇది కూడాను మనకి స్కర్ట్ టైప్లో వస్తుందండి. కింద అంచు మీద ఇలా డిజైన్ వస్తుందండి. మనం అదే పనిగా మనము డిజైన్స్ దగ్గర మనం అదే పనిగా చేయించుకున్నాం ఈ డిజైన్స్ మొత్తము. చిన్న బార్డరు, చిన్న బార్డర్ పైన మళ్ళీ ఒక నెమ్మ పికాక్ వచ్చి పికాక్ పక్కన మళ్ళీ ఫ్లవర్స్కి మనకి మీనా వర్క్ ఇచ్చామండి శారీస్కి. ఈ శారీకి చాలా కట్టుకుంటే మాత్రం అదిరిపోతుందండి, వేరే లెవెల్లో ఉంటుంది శారీ. సో చూపిస్తాను, పళ్ళు కాంబినేషన్ కానీ బ్లౌజ్ కాంబినేషన్ కానీ వేరే లెవెల్లో ఉంటుందండి. ఎవరికైనా కానీ నచ్చినట్టయితే తొందరగా స్క్రీన్ షాట్ తీయండి, మా నెంబర్కి మెన్షన్ చేసి ఉంటాను, వాట్సాప్ చేయండి. ఒక్కసారి మన ఊరికి వచ్చి కూడా మన షాప్ అంటే మనం ఇంట్లోనే కాబట్టి మన విజిట్ కూడా చేయండి. వ్యూవర్స్కి సపోర్ట్ చేయండి మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీలాంటి వాళ్ళు పర్చేజ్ చేస్తేనే మన దగ్గర ఇంకా పది మంది వర్కర్స్ చేయించుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. ఇప్పుడు ఎందుకంటే హ్యాండ్లూమ్ వ్యవస్థ కనుమరుగవుతున్న టైంలో మీలాంటి వాళ్ళు ఆదుకుంటే మాత్రం కొంచెం యూస్ఫుల్గా ఉంటుందండి వ్యూవర్స్కి. చాలామంది హెల్ప్ చేస్తున్నారండి, పర్చేస్ కూడా చేస్తున్నారు. దీంట్లో మనకి మోర్ దెన్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఏ శారీకి ఆ శారీకి సంబంధమే ఉండదు కలర్స్లో. మోర్ దెన్ డిజైన్స్ చాలా చాలా ఉన్నాయి మన దగ్గర. New designs, new colours, trending items చాలా చాలా బాగున్నాయి. ఇది చూడండి, లైట్ కలరు, పెస్టెడ్ కలర్స్ మొత్తం చూడండి. బ్రైడల్ కలెక్షన్స్లో మనం తెప్పించాం శారీస్ మొత్తము. ఇది చూడండి, మనకి మెరూన్ కలర్లో ఒకటి ఇచ్చాము. ఇది చూడండి, green colour, light dark light green కలర్లో ఇచ్చామండి. ప్రతి ఒక్క శారీకి మీనా వర్క్ కంపల్సరీగా అండి. ఇట్లా పీకాక్ వస్తుంది, పీకాక్ మీద మీనా వస్తుంది, అదిరిపోతుందండి. ఈ శారీ మనకి జస్ట్ మూడు వేల రూపాయలు మాత్రమే. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉందండి. టిష్యూ శారీ అండి. మనకి షైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. జరీది కూడా మనకి ఎక్కువ క్వాలిటీతో వాడతామండి. ఈ ఇక్కడ కూడా చాలా డిజైన్స్ కూడా మీకు చాలా చాలా ఇచ్చాము. స్కర్ట్ మీద ఎక్కడ తీసుకున్నా ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు పికాక్స్ మీద ఖచ్చితంగా మీనా వర్క్ కంపల్సరీగా ఉంటుందండి. ఈ ఐటమ్ అయిపోయిందండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను చూడండి. Thank you అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కుట్టు శారీస్ అంటారు. టిష్యూలోనే మనకి కుట్టు శారీస్. కుట్టు శారీస్ అంటే కొంతమందికి అర్థం కావట్లేదండి. కుట్టు శారీస్ అంటే మనకి అంచు మాత్రం డిఫరెంట్ కలర్ ఉంటుందండి. ఆల్ ఓవర్ సెంటర్ బార్డర్ వచ్చేసి, సెంటర్ డిజైన్ వచ్చేసి మనకి ఈ కలర్ ఉంటుంది. దీన్ని కుట్టు శారీస్ అంటారు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే ఒక కొమ్ము ఒక కొమ్ముతో యూజ్ చేస్తామండి. ఇక్కడ నుంచి ఒక కొమ్ముతో యూజ్ చేస్తాం. మొత్తం మూడు కొమ్ములతో నేస్తామండి ఈ శారీ. మనకి డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. కలర్ మీద అట్లా కనిపిస్తుంది కానీ లైవ్లో చూస్తే చాలా బాగుంటుంది శారీ. దీనికి కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఇచ్చామండి. గ్రీన్కి గ్రీన్ వచ్చి ఉంటుంది. పళ్ళు కూడా మనకి గ్రీన్ పళ్ళు and blouse green colour combination వస్తుంది. డిజైన్స్ కూడా పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుందండి. మనకి ఇందులో మనకి వెయిట్ లెస్ అండి. శారీ కూడా చాలా వెయిట్ లెస్ ఉంటుంది. మేబీ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ బిలోనే ఉంటుందండి, ఎక్కువ కూడా ఉండదు. దీంట్లో మనకి సేమ్ ఇదే కాంబినేషన్లోనే వైట్ అండి, ఆఫ్ వైట్ కలర్, చిన్న బార్డర్ అండి. చాలా మంది చిన్న బార్డర్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి నేను చిన్న బార్డర్స్తో నేర్పించామండి మగ్గాల మీద. చిన్న border with off white colour. ఇంకోటి ఏంటంటే దీంట్లోనే క్రీమ్ కలర్ అండి. ఇది ఆఫ్ వైట్ అయితే ఇది క్రీమ్, కొంచెం దీనికన్నా కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, క్రీమ్ కలరు. ఇది కొంచెం చూడండి, ఇది కూడా అంతేనండి. ఇది కూడా కుట్టు శారీస్ ఉన్నాయి, కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి, ఫోర్ కలర్స్. ఇదిగో చూడండి, ఇట్లా ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు కూడా సంబంధం ఉండదండి, ఏ శారీకి ఆ శారీకి సపరేట్ ఉంటుంది. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ విత్ బార్డర్ కానీ దేని దానికి డిఫరెంట్గానే ఇస్తామండి. ఎందుకంటే రెగ్యులర్గా అన్ని శారీస్కి ఒక రెగ్యులర్గా ఇస్తే వద్దు మన దగ్గర పర్చేజ్ చేయరండి. దేని దానికి డిఫరెంట్ ఉంటేనే కొంచెం వెరైటీ ఉంటుంది కాబట్టి అట్లా పర్చేజ్ చేస్తానండి చాలా మందికి. ఇది చూడండి, కుట్టు బార్డర్ అంటే ఇక్కడ నుంచి ఒకటి కొమ్మ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా సెంటర్ డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. దీన్ని కుట్టు శారీస్ అంటారు. చాలా మంది కుట్టు అంటే ఏంటి, కుట్టికి ఎందుకు అంత తీసుకుంటున్నారు అంటున్నారండి. దీంట్లో కష్టం కొద్దే ఉంటుందండి, పని కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి మీ దగ్గర నుంచి కొంచెం ఎక్కువ తీసుకుంటాము. ఈ శారీ ఓన్లీ మనకి త్రీ థౌజండ్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా వరకు ఫ్రీ షిప్పింగ్ కూడా మనమే ఇస్తున్నాము. చూడండి, మనం వీవర్స్ అండి, వీవర్స్ ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఎవ్వరు ఇవ్వలేరండి. చాలా చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, బుక్ చేసుకోండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంటాయి. వీక్లీ వీక్లీ మగ్గం మగ్గాల మీద అవుతుంటేనే మీకు వీడియో రూపంలో అప్లోడ్ ఇస్తూనే ఉంటాము. ఎవ్రీ డే ఎవ్రీ డే కానీ ఎవ్రీ మంత్ కానీ షార్ట్ పరంగా కానీ వీడియోస్ పరంగా కానీ మనం అప్లోడ్ చేస్తూనే ఉంటాము. మనం ఫాలో అవ్వండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కొలీగ్స్కి ఏమైనా తెలిసిన కూడా వ్యూవర్స్ని సపోర్ట్ చేయండి అని మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఐటమ్ అండి, మనకి టిష్యూలోనే మీనా వర్క్ ఉంటుందండి. శారీ ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీనా వర్క్ ఉంటుంది. శారీ చూస్తే చాలా చాలా అదిరిపోతుందండి. మీకు చూపిస్తాను. దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
ఏ శారీకి ఆ శారీ డిజైన్స్ కూడా మనం డిఫరెంట్గా చేయించుకుంటామండి. దీంట్లో మనకి కాపర్ జరీ, బార్డర్కి వచ్చేసి గోల్డ్ జరీ. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. షైనింగ్ కూడా చూడండి, హెవీ క్వాలిటీతో నేస్తాం కాబట్టి ఇలాంటి షైనింగ్ ఉంటుందండి. తక్కువ బడ్జెట్లోనే అందిస్తున్నాం కాబట్టి వ్యూవర్స్ నుంచి డైరెక్ట్ కస్టమర్స్కేనండి. మధ్యలో ఎవరు కానీ రీసెలర్స్ కానీ ఇట్లా మధ్యలో ఎవరైనా కానీ బ్రోకర్స్ కానీ అలాంటి వాళ్ళు ఎవరు ఉండరండి. డైరెక్ట్ కస్టమర్స్ తీసుకోవాలనే ఉద్దేశంతోనే డైరెక్ట్ కస్ట్ వ్యూవర్స్ నుంచి కస్టమర్స్కి అండి. పళ్ళు కాంబినేషన్ కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. మనకి ప్యూర్ ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టినా కూడా ఇంత గ్రాండ్ లుక్ ఉండదండి. మనం వ్యూవర్స్ కాబట్టి మనం డిజైన్స్ ఓన్ డిజైన్స్తో మనం మగ్గాల మీద తయారు చేసుకునే శారీస్ అండి ఇవన్నీ. మనం ఇంకోటి దగ్గర పర్చేజ్ చేయాల్సిన అవసరం ఉండదండి. మనకు మనమే సొంతంగా తయారు చేసుకొని మనమే సేల్ చేసుకుంటున్నాం కాబట్టి దీంట్లో మనకి మోర్ దెన్ కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదొక కలర్ ఉంది దీంట్లో చూడండి. శారీ అసలు అదిరిపోయింది చూడండి. కలర్ కాంబినేషన్ అన్నీ మనకి బ్రైట్ కలర్స్ అండి ఇవన్నీ, నేను పేస్టల్ కలర్స్ అన్ని చూడండి. బార్డర్ ఫినిషింగ్ హైలైట్ ఉంది దీంట్లో. ఇది కూడా చూడండి, ఇది ఇంకో డిజైను, ఇది కూడా అదే కాస్ట్ అండి. ఓన్లీ మనకి త్రీ ఫైవ్ అండి ఈ శారీస్ మొత్తం. ఏ శారీ తీసుకున్నా మనకి మూడు వేల ఐదు వందలు ప్లస్ మనకి ఎక్కడికైనా ఆల్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ కూడా మనమే ఇస్తున్నామండి. ఎందుకంటే మనకి ఫస్ట్ నుంచి ఎవరితోనూ మనము షిప్పింగ్ ఛార్జెస్ మనము తీసుకోలేదండి. ప్రతి ఒక్క శారీ పైన మనమే ఫ్రీ షిప్పింగ్. రెండు చీరలు తీసుకున్నా మూడు చీరలు తీసుకున్నా దయచేసి, ఎందుకంటే మనల్ని బార్గింగ్ అడగద్దండి. ఇంత ఎందుకంటారా, మన వ్యూవర్స్ కాబట్టి ఇచ్చేదే మనకి తక్కువ ప్రైజు అండ్ హెవీ క్వాలిటీతో ఇస్తామండి మనము. దీంట్లో ప్రతి ఒక్క శారీలో కూడా ఒక ఏ చిన్న మిస్టేక్ ఉన్నా మీ వరకు రాదండి. ఎందుకంటే ఆ మిస్టేక్ ఉన్నా కూడా ఇక్కడికిక్కడే సాల్వ్ చేసుకొని సేమ్ శారీ మీకు అందిస్తామండి. దీంట్లో ఎటువంటి మిస్టేక్స్ కూడా మనకి ఏంటి ఉండవు. ఈ శారీ చూడండి, ఈ శారీ కూడా మనకి మొత్తం ఎండింగ్ వరకు ఇట్లా అంచు మీద మళ్ళీ మనకి మీనా వర్క్ ఉంటుందండి. ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇట్లా ఉంటుందండి శారీ మొత్తము. దీని కూడా పళ్ళు కాంబినేషను బాగా గ్రాండ్గా ఉంటుంది చూడండి ఒకసారి. మనము పదిహేను వేలు పెట్టినా కూడా ఇంత గ్రాండ్ లుక్ ఇవ్వరండి మనకి. ఎందుకంటే డిజైన్స్ నుంచి మొత్తం కలర్స్ నుంచి ఓన్ మనమే ప్రిపేర్ చేసుకొని మన ఓన్ మగ్గాల మీద ప్రిపేర్ చేసుకునే శారీస్ అండి ఇవి. చాలా చాలా బాగుంటాయి. ఇంకోటి అంటే వెయిట్లెస్ మనకి శారీస్ అన్నీ ఇవి. మనకి ఎక్కువ కూడా వెయిట్ ఉండవండి. వెయిట్లెస్ కావాలనే మనము చేయించుకొని కస్టమర్స్కి ఇస్తున్నామండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను, దీంట్లోనే చూడండి. నెక్స్ట్ ఐటమ్ అండి, టిష్యూ శారీలో మనకి గోల్డ్ కలర్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి పికాక్స్ వచ్చేసి అక్కడక్కడ దీన్ని కూడా మనకి మీనా వర్క్ ఇచ్చి చేపించుకున్నామండి. చూడండి, ప్రతి ఒక్క శారీకి ఇట్లా మనకి మీనా వర్క్ ఉంటుంది ఎండింగ్ వరకు. మనకి డిజైన్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి.
చూడండి ఒకసారి పళ్ళు చూపిస్తాను. పళ్ళు కూడా మనకి రిచ్నెస్గా ఉంటుందండి. చూడండి ఒకసారి ఎంత రిచ్నెస్గా ఉంటుందంటే చాలా రిచ్నెస్గా ఉంటుంది. మనం ఇచ్చే తక్కువ బడ్జెట్ అయినా మనం హెవీ క్వాలిటీతో నేర్పించుకొని మనం ఇస్తామండి. ఎందుకంటే మనం తక్కువ బడ్జెట్ తీసుకున్నా కూడా మీరు ఇంత తక్కువకి ఇచ్చారా అనే ఫీలింగ్ ఎవరికైనా కలుగుతుందండి. ఎందుకంటే మీరు ఫంక్షన్స్కి కానీ పార్టీ వేర్ కానీ కట్టుకుంటే మాత్రము ఎవరైనా అడిగితే మాత్రం మా ఛానల్ గురించి ప్రపోజ్ చేస్తారని కోరుకుంటున్నామండి. అలా ఉంటాయి శారీస్. మనకి ఇంకోటి దీంట్లో కలర్స్ కూడా త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని దానికి డిఫరెంట్గానే ఉంటాయండి. ఇది కాపర్ జెరీ, ఇది గోల్డ్ జెరీ అండి. కాపర్లో ఇది కాపర్లో సేమ్ డిజైన్ సేమ్ అంతా ఒకటే. ఇది కాపర్ జెరీలో వేసామండి. టూ శారీస్ ఉన్నాయి కాపర్ జెరీ. ఇది అంచు డిఫరెంట్ కలర్స్ అండి. ఇది కూడా కాపరే ఇట్లా వస్తుందండి. పళ్ళు పళ్ళు ఇట్లా వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది ఓన్లీ త్రీ శారీసే ఉన్నాయి. ఎందుకంటే మనము ఫ్రెష్గా మన మగ్గాల నుంచి త్రీ శారీసే అయ్యాయండి. ఇది ఎందుకంటే మన కస్టమర్స్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి ఇది వీడియోలో చూపిస్తున్నాము. ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది అవైలబుల్ ఉంటే మీకు చెప్తామండి. ఇంకా కొన్ని డిజైన్స్ ఏమైనా అప్డేట్ వచ్చినాయి అనుకోండి, అవి కూడా మీకు అప్డేట్లో రూపంలో ఫొటోస్ రూపంలో మీకు తెలియజేస్తామండి. ధర్మవరం వస్తే మాత్రం మమ్మల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్మేడ్ చీరలు ఉంటాయి. ఇవి మొత్తం మీకు చూపించేటువంటి సెమీ మిక్స్ శారీస్ అండి. మనకి తక్కువ బడ్జెట్లో వచ్చేటువంటి మనకి సెమీ మిక్స్ శారీస్. ఎక్కడే కానీ సెమీ మిక్స్ శారీస్ అని చెప్పి ప్యూర్ అని చెప్పి అమ్ముతున్నారండి. ఎక్కడ మోసపోకండి. ఎందుకంటే జెన్యున్గా చెప్పుకొని బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ అండి. ఇట్లా ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. ఏ శారీ అయినా మనకి సెవెన్ మీటర్స్ ఉంటుందండి. కొంతమంది తక్కువ ఉంటాయా, గెజాలు తక్కువ ఉంటాయా, బ్లౌజ్ తక్కువ ఉంటా అంటున్నారు కదండి. అట్లా ఏముండదండి. మన వ్యూవర్స్ ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మా నాన్న కాలం నుంచి మా వరకు మేము దీని మీద ఈ దీని మీద వృత్తితోనే మనం ఉద్యోగం సాగిస్తున్నామండి. మనకి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు వెంటనే నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేయండి, మనకి వాట్సాప్ చేయండి. ఇంకోటి ఏంటంటే వ్యూవర్స్ని ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నానండి. చాలా వరకు మనకి ఇందాక తీసుకున్న ప్రతి ఒక్కరూ వ్యూవర్స్ని హెల్ప్ చేస్తూ చే చేయడానికి మేము తీసుకుంటున్నామండి. మీ దగ్గర కూడా కలెక్షన్స్ బాగున్నాయండి. తీసుకున్న వాళ్ళు కూడా మనకి చెప్పారండి. మనకి తీసుకున్న వాళ్ళు కూడా మనకి వీడియో రూపంలో తెలియజేశారు, వాళ్ళ కామెంట్ రూపంలో తెలియజేశారండి. కొంత కొంతమంది అన్బాక్సింగ్ వీడియో తీసి మనకి మనకి పెట్టారని మన ఛానల్ కూడా అప్లోడ్ చేస్తున్నాం. చాలా వరకు మాత్రం మన జెన్యున్గానే ఉంటుందండి. జెన్యున్గా అనిపించడానికే మనం అన్బాక్సింగ్ వీడియో కస్టమర్స్ నుంచి మనం తీసుకొని మనం ఛానల్లో అప్లోడ్ చేసుకుంటున్నాము. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ షాప్ అండి మనది. మనం ఇంట్లోనే ఉంటూ ఆన్లైన్లో చేసుకుంటున్నాము. మన చిన్న వాళ్ళమేనండి, చిన్న వాళ్ళకైనా పెద్దగా సపోర్ట్ ఇస్తున్నారండి. మీలాంటి వాళ్ళని పేరు పేరుగా మర్చిపోనండి. ఎందుకంటే ఎప్పటికైనా మీలాంటి వారే మాకు పది మందికి భోజనం పెట్టడానికి మీరే ఆస్కారం ఇస్తున్నారు వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి. దీంట్లో ఈ ఐటమ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను చూడండి.
చూడండి, నెక్స్ట్ ఐటమ్ లాస్ట్ ఐటమ్ అండి. ఇది ఒక్క ఐటమే మీకు చూపించేది. ఇంకా దీంట్లో వచ్చేసి మనకి సింగిల్ శారీస్ ఉంటాయండి. ఇంకా ఫ్రెష్ డిజైన్స్ ఫ్రెష్గా వచ్చాయండి మగ్గాల నుంచి ఫ్రెష్ డిజైన్స్. మనకి చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందో చూడండి ఒకసారి. కలర్ కాంబినేషన్ చూడండి, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఎలాగంటుందో మనకి సెమీ మిక్స్లో అదే డిజైన్స్తో మనం చేపించామండి. ఒక్కసారి చూడండి, మన వ్యూవర్స్కి అందరికీ అదే పనిగా మనం డిజైన్స్ ఇచ్చి మనం నేర్పించుకున్నామండి. బార్డర్ చూడండి ఒకసారి ఎంత బాగుందో, కంచి బార్డర్ చూడండి. సెమీ మిక్స్లో ఇలాంటి కలర్స్ కానీ ఇలాంటి డిజైన్స్ కానీ రేర్గా వస్తుంటాయి. వెంటనే మీరు బుక్ చేసుకోండి. షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, షైనింగ్ కూడా కలర్ కాంబినేషన్ కూడా రేర్గా వస్తాయండి ఇలాంటి కలర్ కాంబినేషన్స్. వెంటనే బుక్ చేసుకుంటే అది ఎవరికి వస్తున్నది కూడా తెలియదండి. చూపిస్తాను చూడండి, పళ్ళు కాంబినేషన్ కానీ బ్లౌజ్ కాంబినేషన్ కానీ వేరే లెవెల్గా ఉంటుంది. ఇంకా చూడండి ఇట్లా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం అదిరిపోతుంది. గ్రీన్ కలర్ వచ్చేసి దీంట్లో మనకి రెడ్ షైనింగ్తో ఇచ్చామండి. చూడండి ఎంత బాగుందో. మనకి పళ్ళు కూడా, పళ్ళు బ్లౌజు సేమ్ కలర్ వస్తుంది. అందులో ప్లెయిన్ ఉందండి. మనకి ఆప్షన్ కూడా ఏంటంటే మగ్గం వర్క్ కూడా చేపించుకునే ఆప్షన్ కూడా మనకు ఉంది, చేపించుకోవచ్చండి. మనకి పళ్ళు కూడా చాలా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా గ్రీన్ కలర్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఈ శారీ మాత్రం మనకి ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఈ శారీ మనకి నాలుగు వేల రూపాయలు మాత్రమే, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. ఎక్కడికైనా ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది చేస్తాము. దీంట్లో కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. అన్ని కొత్త డిజైన్స్, ఫ్రెష్గా మన మగ్గాల నుంచి చెందిన డిజైన్స్. ఇది చూడండి, ఈ శారీ మనకి ప్యూర్లో కూడా ఇలాంటి షైనింగ్ ఉండదు, ఇలాంటి క్వాలిటీ ఉండదు. ఇంకోటి ఏంటంటే చిన్న బార్డరు, ప్రతి ఒక్క మీనాకి మీనా వర్క్ ఇచ్చామండి. ప్రతి ఒక్క పీకాక్కి green colour and purple colour, ప్రతి మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న మనకి రెడ్ కలర్లోను ప్రతి ఒక్క దానికి మీనా వర్క్. ప్లస్ ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కూడా, బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా మీనా వర్కే ఉంటుంది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూడండి ఒకసారి చూడండి, అదిరిపోయింది కదండి. ఇంకోటి ఏంటంటే దీనికి ప్లస్ ఏంటంటే ఇంకా బ్లౌజ్ కూడా డిజైన్ అండి దీంట్లో చూడండి, ఎక్కడా ఉండదండి. ఈ శారీకి మాత్రము మనము ఎక్కువ చేపించుకున్నాము. విత్ మనకి పళ్ళు కూడా డిజైనే వస్తుంది, మీనా వర్క్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా మనకి టిష్యూ బ్లౌజేనండి, ఇట్లా వస్తుంది. ఇది కూడా వర్కేనండి. ఇది కూడా మనం బ్రోకెట్తో నేర్పించుకున్నాం అండి, ప్లెయిన్ కాదండి ఇది. మనకి బ్రోకెట్ లాగానే నేర్పించుకున్నాము. ఎంత బాగుందో, చిన్న చిన్న డిజైన్ ఇచ్చేసి మేము చేయించుకున్నామండి. చాలా చిన్న గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఈ చీర కూడా మనకి మన నాలుగు వేల రూపాయలు మాత్రమే, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ కూడా చేస్తాము. దీంట్లో వచ్చేసి ఇదొక కలర్ ఉందండి, చూడండి ఎంత బాగుందో. ఇది కూడా పెద్ద ఫ్లవరు, ఫ్లవర్కి మళ్ళీ మనము మీనా వర్క్ ఉంటుందండి, పెద్ద ఫ్లవర్కి ప్లస్ మీనా వర్క్. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో మనకి పళ్ళు కూడా డీటెయిలింగ్గా చూపిస్తున్నామండి. చూడండి ప్రతి ఒక్కరు జెన్యున్గా ఉంటుందా, కెమెరాకి మేము తీసుకున్న శారీ జెన్యున్గా ఉంటుందా, మళ్ళీ మీరు మార్చిస్తారా, చూపించడం ఒక రకంగా చూపిస్తారు, శారీ వచ్చినాక మళ్ళీ ఇంకో రకంగా వస్తున్నాయి అంటున్నారు. ఎందుకంటే ఇంకోటి దగ్గర మీరు మోసపోయిండొచ్చు, కానీ వ్యూవర్స్ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెప్తున్నామండి. మా దగ్గర మాత్రము మోసపోయే అవసరమే ఉండదండి. ఎందుకంటే మనం ఏదైతే చెప్తామో, ఏదైతే వీడియోలో చూపిస్తామో ఆ శారీ మీకు ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత నాదే ఉంటుందండి. మనం డిటీడీసీ కింద మనం కొరియర్ చేస్తాము. విత్ హాలిడేస్ ఏం లేకుంటే త్రీ డేస్ ఫోర్ డేస్లో మీ ఇంటికి వచ్చేస్తుందండి. మన ఫెస్టివల్స్ కానీ సండేస్ కానీ వచ్చినప్పుడు మనకి కొంచెం డీలే అవుతుంటాయి డెలివర్స్. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఒక ఫోర్ ఫోర్ డేస్లో మీ ఇంటికి రాకపోతే రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుంది. ఏ టైంలో అయినా మీరు ఫోన్ చేసి మమ్మల్ని కన్సల్ట్ కావచ్చు. ఆ విషయంలో ఎటువంటి మనము చర్యలు తీసుకుంటామండి. కొరియర్తో మాట్లాడడం కానీ, అది కొరియర్ షిప్పింగ్ ఎక్కడి వరకు వచ్చింది కానీ మాట్లాడి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నమే చేస్తాము. లేదనుకోండి మీ అమౌంట్ రిటర్న్ చేసి మీ శారీ ఇంటికి వచ్చిన తర్వాతనే కూడా కొంతమంది అమౌంట్స్ కూడా వేయించుకున్నాం. ఎందుకంటే ఇంకా రాలేదన్న మా ఇంటికి కొరియరు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా అన్నప్పుడు ఏం ఏం చేసామంటే అమౌంట్ వెనక్కి వేసామండి వాళ్ళకి. త్రీ డేస్ తర్వాత మీ ఇంటికి వచ్చినాక మనకి కొరియర్ వచ్చిన తర్వాత మాకు అమౌంట్ చాలా మంది వేసారండి. లేదండి మా మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ డీలే అవుతుంది, డబ్బులు వెనక్కి వేయించుకోమన్నారు, మేము వచ్చిన తర్వాత ఇస్తామన్నారు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత అమౌంట్ వేసారండి. ఇది చూడండి అంతా గోల్డ్ కలర్ వస్తుందండి. ఇది చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్కి మనకి మీనా వర్క్, అంతా గోల్డ్ కలరు. చూడండి ఒకసారి ఎంత బాగుందో, బ్లౌజ్ కాంబినేషన్ కానీ అంతా అదిరిపోతుందండి. ఒకసారి చూపిస్తాను చూడండి, అంతా గోల్డ్ కలరే ఉంటుంది. గోల్డ్ కలర్లో మనకి మళ్ళీ చిన్న చిన్న ఫ్లవర్స్కి మీనా వర్క్. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకి ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ పెట్టినా ఇలాంటి గ్రాండ్నెస్ ఏమి ఉండదండి. మనం మీ వీవర్స్ కాబట్టి డిజైన్స్ కూడా మనం నచ్చినట్టు మనం చేయించుకుంటాం కాబట్టి దీనికి కూడా మనకి ప్లెయిన్ వచ్చింది. మనకి మగ్గం విధిగా మగ్గం వర్క్ చేయించుకునే అవకాశం కూడా ఉంటుందండి. దీనికి చాయిస్ అండి, మన చాయిస్ ఎట్లనే అట్లా చేయించుకోవచ్చు. దానికి ఇంకా మనకి ఇంకా మోర్ దెన్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇవి కూడా పికాక్స్ వచ్చేసి లైట్ వెయిట్ అండి, విత్ రాణి కలరు ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చి మళ్ళీ పికాక్స్కి మనకి అక్కడక్కడ ద్రాక్ష గుత్తులు చూడండి, గ్రేప్స్ గ్రేప్స్ కూడా మనకి మీనా వర్కే ఉంటుంది. విత్ పికాక్స్ కూడా మనకి మీనా వర్క్ ఉంటుంది. జరీ షైనింగ్ కూడా అదిరిపోతుంది. మీరు ఇచ్చే తక్కువ బడ్జెట్లో అయినా కూడా హెవీ క్వాలిటీతో ఇస్తాము. ఎక్కడ పర్చేజ్ చేసామనేది ఇంకా పది మంది మీ నుంచి తెలుసుకుంటారండి. ఇట్లా Pushpalatha silk sarees అని ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి, మీరు ప్రిఫర్ చేస్తారు మీ ఫ్రెండ్స్కి కానీ, మీ కొలి మీ కొలీగ్స్కి కానీ, మీ రిలేటివ్స్కి కానీ, మీ ఆఫీస్లో కొలీగ్స్ కానీ ఎక్కడికైనా మమ్మల్ని రిఫర్ చేస్తారని నాకు గట్టిగా నమ్మకం అండి. ఎందుకంటే మన క్వాలిటీ మీద మనకి నమ్మకం ఉంటేనే చెప్పగలుగుతామండి ఇలాంటి మాటలు, లేకపోతే చెప్పలేమండి. ఎందుకంటే మీరే పది మందికి చేస్తారనే కాన్ఫిడెన్స్ మాకుంది కాబట్టి చెప్తున్నాము. ఇది చూడండి చూడండి, ఏ శారీకి ఆ శారీకి డిఫరెంట్ ఉందండి. ప్రతి ఒక్క శారీ చూసుకొని ప్రతి ఒక్క శారీ కూడా డిఫరెంట్గానే చూపిస్తున్నాను మీకు. Different colours, different designs, different పళ్ళు. ఇలా చూడండి, ఇది కూడా పళ్ళు. ఇచ్చేది మీరు తక్కువ బడ్జెట్ అయినా ఎక్కువ గ్రాండ్నెస్ ఇవ్వాలనే నేను కోరుకుంటానండి. ప్రతి ఒక్క శారీ గ్రాండ్నెస్సే ఉంటుంది మన దగ్గర, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కదండి ఇచ్చేది, మనం క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఇది చూడండి, ఇది ఎవర్ గ్రీన్ అండి. ప్రతి ఒక్క సింపుల్ సింపుల్గా ఉన్న దానిలో కూడా మనం హెవీ డిజైన్స్ వేసామండి. మొత్తం ఆల్మోస్ట్ మన దగ్గర టిష్యూ శారీసే ఉంటాయి, వెయిట్లెస్ ఉంటాయి. క్వాలిటీలో మాత్రము రాజీ పడే ప్రసక్తే లేదండి. మీరు ఇచ్చిన సొమ్ముకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేకూర్చేంత వరకు మాది రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. ప్రతి ఒక్క రూపాయికి మీరు పెట్టి పెట్టిన ప్రతి ఒక్క రూపాయికి వర్తబుల్ అండి. శారీ మొత్తం ఇది చూడండి ఎంత బాగుందో చూడండి, ఎంత గ్రాండ్ ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందంటే అంత గ్రాండ్ లుక్ ఉంటుందండి. చూడండి, పళ్ళు కూడా మనము వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న మ్యాంగోస్ మాదిరి మనం ఇచ్చేసి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి. దీంట్లో మనకి బ్లౌజ్ వర్క్ కూడా అవసరం లేదండి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇలా ఇలా ఉంటుంది మనకి మొత్తం ప్రో త్రీ డి డిజైన్స్లో ఇలా ఉంటుందండి. ప్రతి ఒక్క దానికి మీనా వర్క్ ఉంటుంది. ప్లస్ చిన్న చిన్న దానిలో కూడా మనకి మీనా వర్క్ చేయించామండి ఆల్ ఓవర్ శారీ మొత్తం. ఇంకో శారీ చూపిస్తాను చూడండి. ఇది చూడండి, కంచి బార్డర్, కంచి బార్డర్ అంటున్నారు కదండి. చూడండి ఎంత బాగుందో. కంచి బార్డర్ ఇచ్చేసి మనకి వెయిట్లెస్లోనే టిష్యూ శారీస్ అండి. స్మూత్గా ఉంటుంది క్లాత్, వెయిట్లెస్ ఉంటుందండి. ఎలాంటి వాళ్ళైనా క్యారీ చేయొచ్చు. చూడండి, మీనా వర్క్ అసలు కదిరిపోతుందండి. ఇలాంటి శారీస్ మనకి fifteen thousand, sixteen thousand, twenty five thousand వరకు సేలింగ్ ఉందండి. మన దగ్గర మాత్రం ఓన్లీ ఫోర్ థౌజండ్ మాత్రమే, with all India free shipping. మీకు ఎక్కడికి అయినా డెలివరీ, ఏ మూలనున్నా డెలివరీ చేసేంత వరకు మాదే బాధ్యత. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇంకో కలర్ ఉందండి, అది కూడా చూపిస్తాను. సేమ్ ప్యాటర్న్ ఒకటే కానీ ఇది గ్రీన్ అండి, అది పర్పుల్ అండి. ఇక ఇదే అండి ఎల్లో కలర్ అండి. ఇది చూడండి, గ్రీన్ కలర్ వచ్చేసింది దీనికి. ఇది వైలెట్ కలర్ అండి కిందిది, అది వైలెట్, ఇది గ్రీన్. కానీ దీని దానికి కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి. ఎందుకంటే ఇద్దరికి రెండు దాన్ని కంపేర్ చేసి చూస్తే కలర్స్ డిఫరెన్స్, డిజైన్ ఒకటేనండి. కలర్స్ మాత్రం చాలా డిఫరెంట్ అండి. చూడండి, సేమ్ పళ్ళు, కలర్ మీద ఇంకా హైలైట్ అవుతుందండి. చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ మనం మగ్గం వర్క్ వేయించుకోవచ్చు దీంట్లో. ప్రతి ఒక్కరికి చెప్పేది ఏమంటే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ కొలీగ్స్కి కానీ వ్యూవర్స్ని సం సపోర్ట్ చేయండి, ఎంకరేజ్మెంట్ చేయండి వాళ్ళని కూడా. సపోర్ట్ కొంతమందికి తెలియని వాళ్ళకి కూడా వ్యూవర్స్ అంటే ఎవరో కూడా తెలియదండి. మన ఇంట్లో మగ్గం కూడా ఉందండి. సరే ఒక జూమ్ చేసి చూపించన్న, ఎందుకంటే మనం జెన్యూన్గా మగ్గం మీద నేసుకుంటూ చేసుకునే చేసుకుంటున్నామండి. మనము ఉట్టి మాటలతో ఊరికనే మనము చేనేత కార్మికులని ఉట్టి మాటలు చెప్పడం కాదండి, మనం వీవింగ్ చేసుకుంటూనే చేసుకుంటున్నాము. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గానే ఉంటుంది. బయట ఆన్లైన్లో డబ్బులు వేసి చాలా మంది మోసపోతున్నారండి. మనకు అవసరం లేదండి. ఎందుకంటే మీరంటే పది రూపాయలు ఇచ్చినా కూడా మోసం చేసేది ఒక రోజు కాదండి. మాకు జీవితకాలం జీవితకాలం వరకు మనకి మగ్గం ఉంటుంది, మనకి బిజినెస్ ఉంటూనే ఉంటుందండి. ఒక్క రోజుతో కస్టమర్స్ ఆగిపోకూడదండి. నాకు జీవితకాలం మీకు సపోర్ట్ నాకు కావాలండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు హెల్ప్ చేసి నన్ను సపోర్ట్ చేస్తేనే మేము కూడా కొంతమందికి ఇంకా పది మందికి వర్క్ ఇవ్వగలమండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మాకు కొంచెం యూస్ఫుల్గా ఉంటుందండి. మన వీడియో ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళందరికీ ధన్యవాద ధన్యవాదములండి. Thanks for watching.